మీకు డ్రైవ్ నేర్చుకుంటున్న కాన్ఫిడెన్స్ వచ్చిందామా?
ఆ! వచ్చిందండి.
ఓకే.
నేను జస్ట్ ఒక 4 డేస్‌లో బ్యాలెన్సింగ్ నేర్చుకున్నాను. ఒక 1 వీక్‌లో నాకు మామూలుగా వచ్చేసింది. 10 డేస్‌లో వచ్చేసింది సైకిల్ ఇది.
ఓకే.
సైకిల్ రాకపోయినా నాకు వచ్చేసింది ఇది.
సైకిల్ రాకపోయినా బ్యాలెన్సింగ్ మీకు వచ్చేసింది. ఓకే. నా బండిని, నా వెహికల్ నేను నడుపుకుంటున్న కాన్ఫిడెన్స్ మీకు వచ్చిందా?
వచ్చిందండి.
ఓకే. మీకు డ్రైవ్ రానప్పుడు ఏమనిపించేది మీకు?
డ్రైవింగ్ రానప్పుడు ఏదో లోగా ఫీల్ అయ్యేదాన్ని.
బస్సులలో, ఆటోలలో మీరు?
ఆ! చాలా లోగా ఫీల్ అయ్యేదాన్ని.
ఓకే.
ఏదైనా వర్క్ ఉన్నప్పుడు నాకు చాలా ఇబ్బందయ్యేది.
లైఫ్ టైం నేను ఇట్లనే బస్సులో, ఆటోలలో డిపెండ్ అవ్వాలనా అన్న ఫీల్ ఉండేదా మీకు?
ఆ! అనుకున్నాను. ఆ! ఫీల్ ఉండేది.
ఆ ఫీల్ పోయిందా ఇప్పుడు మీకు?
పోయిందండి.
Okay. Okay.
I'm very happy.
Okay. నేను మీకు ఇప్పుడు నా పనులు నేను చేసుకోగలుగుతా అన్న హోప్, కాన్ఫిడెన్స్ వచ్చింది.
చేస్తాను. చాలా మంచి హోప్ ఉందండి.
ఓకే. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు? నేర్చుకోవాలి అని మీలాగా టైం వేస్ట్ చేసుకొని లేకుంటే డ్రైవ్ రా ఫీల్ అవుతున్న వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఆ! నేనైతే చాలా అసలు ఫస్ట్‌లో అయితే చాలా భయపడేదాన్ని. బట్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. ఇది నేర్చుకోండి. విజయ్ two wheeler driving స్కూల్‌లో మంచిగా నేర్పిస్తున్నారు. చాలా బావుంది.
బాగుంది. ఓకే మేడం, మీ డ్రైవ్ కూడా చూద్దాము. మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి మేడం. మీరు
నా పేరు నిర్మల్ అండి. నేను మీర్పేట నుండి వస్తున్నా. ఇక్కడ వేరే పని మీద మా హస్బెండ్ వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. తర్వాత ఇది చూసి నువ్వు కూడా అంటే నేను చాలా రోజుల నుండి నేర్చుకుందాం నేర్చుకుందాం అని అనుకున్నా. ఓన్ వెహికల్ మీద ట్రై చేసినా కానీ వెనకాల వాళ్ళు బ్యాలెన్సింగ్ వేరే వాళ్ళు చేస్తే మాకు అర్థం కాకపోతుండే. ఎట్లా బ్యాలెన్సింగ్ మనం ఓన్ ఎట్లా చేసుకోవాలి, ఏదన్నా అవసరం వచ్చినప్పుడు వాళ్ళే బ్రేక్ చేసి వాళ్ళే యాక్సెస్ ఇచ్చేవాళ్ళు. అట్లా ఉంటే మనకేం అర్థం కాదు కదా. కానీ నాకు ఏమంటారు, సైకిల్ కూడా రాకపోతుండే. ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా అంటే బ్యాలెన్సింగ్ ఫస్ట్ మనము బ్యాలెన్సింగ్ ఎట్లా నేర్చుకోవాలనేది చిన్న చిన్న స్కూటర్ల కానుంచి అసలు ఇది వెహికల్స్ ఇట్లా మోడలింగ్ చేయడం కూడా <laughs> చాలా గ్రేట్ అసలు. అట్లాంటి చిన్న వెహికల్స్ నుండి ఈ వెహికల్స్, తర్వాత పెద్ద వెహికల్స్ బ్యాలెన్సింగ్ అనేది చాలా బాగా నేర్పిస్తున్నారు.
ఇట్లా చిన్న వెహికల్స్ ఉండడం వల్ల మీకు
ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అన్ని మంచిగా చెప్తున్నారు. ఏదన్నా ఉన్నా కానీ అంటే లేడీస్ మీద విసుక్కోకుండా, చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా మాకు జనరల్ గా, కానీ ఎలాంటి విసుగు లేకుండా వాళ్ళు చాలా బాగా నేర్పిస్తున్నారు. నిజంగా thank you, thank you. అసలు చాలా మందికి, ఎంతో మందికి నేర్చుకోవడం వల్ల కూడా వాళ్ళు కొంతమంది ఏదన్నా చేసుకోవాలి ప్రొఫెషనల్ గా ఏదన్నా ఉపాధి కోసము కూడా ట్రై చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది.
welcome madam.
వీళ్ళ లైఫ్ టైం తలుచుకుంటారు విజయ్ టూ వీలర్స్ వాళ్ళని. అట్లాంటి ఏదన్నా దానికోసం ట్రై చేసే వాళ్ళకి
మనం వన్స్ ఒకసారి మనం డ్రైవ్ నేర్చుకుంటే మనకు లైఫ్ టైం కూడా యూజ్ అయ్యేది, యూజ్ అవుతుంది.
లైఫ్ టైం యూజ్ అవుతుంది కదా. అంటే లేడీస్ ఏదన్నా కొంచెం ఏదన్నా వేరే ఏది ఇంకేదైనా బిజినెస్ 100% 100%
మీకు అనిపించిందా నేను మీకు నేను ఇప్పుడు
ఓన్ ఓన్ వెహికల్ నడిపించుకోగలుగుతా నేను సొంతంగా అనేది నాకు పర్ఫెక్ట్‌గా అంటే 100% కాన్ఫిడెన్స్.
మీరు బస్సులలో, ఆటోలలో మీరు వెళ్తున్నప్పుడు మీకు
వెళ్తాం ఇప్పుడు రావడం కూడా మేము బస్సులలో, ఆటోలలోనే వస్తాం గదా!
డ్రైవ్ రానప్పుడు మీ ఫీల్ ఎట్లుండేదా?
అంటే నేర్చుకోవాలని అంటే కంపల్సరీగా నేర్చుకోవాలని అనుకుంటే ఫస్ట్ రోజు అట్లా బ్యాలెన్స్ రాకపోతే అంటే వచ్చిన వాళ్ళని చూస్తుంటే నేనెప్పుడు అట్లా నడుపుతానా అనేది అట్లా మనసులో ఒకటి అట్లా ఉంటుండే. ఎన్ని రోజులైతుంది అని ప్రతి ఒక్కరిని అట్లా కొంచెం బాగా నడిపే వాళ్ళని అట్లా యాంగ్జైటీతోని మేము అడిగేవాళ్ళం. ఎన్ని రోజులైతుంది? ఎన్ని రోజులైతుంది అని. కానీ ఈరోజు మమ్మల్ని కూడా వేరే వాళ్ళు అడుగుతున్నారు.
రైట్ అమ్మా. ఓకేనా మేడం, మీకు ఇప్పుడు మీ పనులు మీరు చేసుకుంటున్న కాన్ఫిడెన్స్ వచ్చింది.
100%.
Okay okay madam, thank you అండి.
Thank you.
Me experience చెప్పండి.
నా పేరు మమత అండి. నేను ఎల్బీ నగర్ నుంచి వచ్చాను. నేను ఫస్ట్ డే చూసినప్పుడు అరే! వాళ్ళు అలా నడుపుతున్నారు. నేనెలా చేయగలను? నాకు సైకిల్ కూడా రాదు ఈవెన్. నేను బ్యాలెన్సింగ్ చేయగలనా అని చాలా భయపడ్డాను. ఫస్ట్ డే అయితే ఇంకా నేను ఇది నడపలేనేమో నేను అనుకున్నాను. కానీ ఫస్ట్ డే ఎలా చేయాలి అని బ్యాలెన్సింగ్ చిన్న వెహికల్స్ చూయించారు. చిన్నప్పుడు పక్క వాళ్ళని చూసి వాళ్ళు సెకండ్ డేనే ఇలా నడుపుతున్నారే, నేనసలు నడపగలనా అనుకున్నాను. సెకండ్ డే నేను కూడా బాగా నడిపాను. థర్డ్ డేకి ఇంకో వెహికల్ ఇచ్చారు. నేను చాలా సర్ప్రైజింగ్‌గా ఫీల్ అయ్యాను. మా సార్ ఉండి "నువ్వు నేర్చుకోలేవేమో భయపడకు, భయపడకు ఏం కాదు బ్యాలెన్సింగ్ చేసుకో" అంటే వాళ్ళు కూడా అలా కాదమ్మా ఇలా చేయాలి, ఇలా చేయాలి సపోర్టింగ్‌గా ఇది తీసుకోవాలి, వెహికల్స్ పెట్టుకోవాలి. థర్డ్ డేకి నాకు స్కూటీ ఇచ్చేసారు. నేను చాలా సర్ప్రైజింగ్‌గా ఫీల్ అయ్యాను.
మేము అదే చెప్తున్నామండి. నేను ప్రతి ఒక్కరూ మీరు ట్రై చేయండి, సైకిల్ రాకపోయినా ఇక్కడ నేర్చుకున్న విధానము వచ్చేంత వరకు
నిజంగా సైకిల్ రాదండి. నేను దాదాపు 2, 3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను నేర్చుకోవాలి అని. కానీ మా సార్‌కి టైం ఉండక, నేర్పించే టైం లేక నేర్పించలేకపోతున్నా. నేనింకా పక్క వాళ్ళని చూసి నేను ఇంతేనేమో, నేను సైకిల్ నేర్చుకోలేదు గదా! ఇంకెప్పటికి నేను నేర్చుకోలేనేమో అని భయపడ్డాను. కానీ ఇప్పుడు నేను నా వెహికల్ నేను కొనుక్కోగలను, నేర్చుకోగలను అనే ధైర్యంగా ఉన్నాను.
వచ్చేంత వరకు నేర్పిస్తామని చెప్పినాము.
ఆ! వచ్చేంత వరకు నేర్పిస్తామని చెప్పారు.
మరి ఇప్పుడు మీరు సక్సెస్ అయ్యారు కదా.
సక్సెస్ అయ్యాను. నేను చాలా
ఇక్కడ అందరినీ చూస్తుర్రమ్మా, మీరు అందరు డ్రైవ్ చూస్తుర్రు, అందరు హ్యాపీగా ఉన్నారా?
అవును.
అలా ఒకరు శంషాబాద్ నుండి అట్లా దూరంకెళ్ళి నుండి చాలా దూరం నుండి కూడా వస్తున్నారు.
అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక్కొక్కరు ఆ! చాలా లాంగ్ నుంచి వస్తున్నారు.
షాద్నగర్ నుండి కూడా వస్తున్నారన్న.
ఓకే.
షాద్నగర్ నుండి సూర్యాపేట, ఒక అబ్బాయి సూర్యాపేట నుండి కూడా వస్తున్నాడు. 2 డేస్ వచ్చి అబ్బాయి కూడా మంచిగా, అబ్బాయి ఫేస్ లో కళ చూడాలి, smiling చాలా బాగుంటుంది.
అవును. Thank you madam, thank you అండి. మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి మేడం, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నాకు సైకిల్ రాదండి.
ఓకే.
నేను ఆల్రెడీ సమ్మర్కి, బిఫోర్ సమ్మర్కి వచ్చాను, హాలిడేస్కి వచ్చాను. నా వల్ల కాదు అని తిరిగి వెళ్ళాను. తిరిగి వెళ్ళి లేదు లేదు నేను సాధించగలను అని వచ్చి చూసాక, వీళ్ళందరినీ చూసాక నాకు ఎంకరేజ్ అనిపించేసి మళ్ళీ వచ్చి మళ్ళీ జాయిన్ అయ్యాను.
మీకేమనిపించేది మేడం మీరు బస్సులలో?
చాలా అంటే ఇది నాది ఇప్పుడుది కాదండి, చాలా చిన్నప్పటి గోలు.
ఓకే, బస్సులలో ఆటోలలో తిరుగుతున్నప్పుడు అందరు డ్రైవ్ చేస్తున్నప్పుడు మీకేమనిపించేది?
నాది నేనుగా వెళ్ళాలి, ఒకరిపైన డిపెండ్ అవ్వకూడదు, వాళ్ళకి వీలు అవ్వదు కదా.
అంటే మీకు డ్రైవ్ రానప్పుడు మీ ఫీల్ ఎట్లుండేది వేరే వాళ్ళు నడుపుతున్నప్పుడు?
వాళ్ళందరినీ చూసి నేను ఎప్పుడు నేర్చుకోవాలా, ఎప్పుడు నేర్చుకోవాలా అంటే ఇప్పుడు టైం ఇప్పుడు వచ్చింది నాకు.
సక్సెస్ అయ్యారా మరి మీరు?
చాలా అండి, చాలా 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 హ్యాపీగా ఉంది.
హ్యాపీయా?
అన్న కూడా చాలా ఓపికగా నేర్పిస్తారండి. అస్సలు విసుక్కోరు. ఏ టైంకి వచ్చినా కూడా చాలా చాలా బాగుంది.
ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లుంది?
ఇక్కడికి వచ్చాక నువ్వు ఫస్టా నేను ఫస్టా, ఇక్కడికి వచ్చాక చాలా అది ఎంకరేజ్ అనేది చాలా బాగా వస్తుందండి.
ఒకరిని చూసి ఒకరికి ఇన్స్పిరేషన్, ఎంకరేజ్మెంట్ లాగుంటుంది.
చాలా బాగా వస్తుంది.
దూరమైనా నేను అదే అంటున్నాను, మీకు వచ్చేంత వరకు నేర్పిస్తాము. రిస్క్ తీసుకొని కొంచెం కష్టపడండి, లైఫ్ టైం మీ పనులు మీరు చేసుకోవచ్చు.
అవునా, కష్టమేం లేదండి, కష్టమేం లేదు, చాలా ఈజీగా ఉంది. సైకిల్ రాకున్నా కూడా అందరం నేర్చుకోగలుగుతాము, అందరం నేర్చుకోగలుగుతాము.
కష్టం మీన్స్ జర్నీ చేయాలి కదా మేడం, ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి రావాలి కాబట్టి.
నువ్వు నేను అనేది ఏమీ లేదండి, అందరం నేర్చుకోగలుగుతాము. ఎందుకంటే చాలా బాగున్నాయి ఇక్కడ వెహికల్స్ కూడా, చాలా కంఫర్ట్ గా ఉన్నాయి కూడా మాకు.
Thank you madam, all the best అమ్మా, welcome.
చాలా హ్యాపీగా ఉంది. Okay.
Experience చెప్పండి అమ్మా.
నా పేరు మాధవి అండి. కొత్తపేటకెళ్ళొచ్చాను. నాకసలు సైకిల్ రాదు. మెయిన్ మా పాప, బాబు ఫస్ట్ మమ్మీ నన్ను స్కూటీ మీద డ్రాప్ చేయాలి స్కూల్ కాడ అనే ఒక గోల్ వాళ్ళు మాకు నేర్చుకో మమ్మీ. వాళ్ళు డైలీ ఇట్లాకెళ్ళి ఎళ్తారన్నట్లు వ్యాన్‌లో. డైలీ స్కూల్‌కెళ్ళేటప్పుడు ఇలానే ఎళ్తారు. వాళ్ళు చూసి ఇక్కడుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చూసినాము. వాళ్ళు చెప్పి నేర్చుకోవాలి మమ్మీ ఖచ్చితంగా మమ్మల్ని డ్రాప్ చేయాలి అని చెప్పి వాళ్ళ ఫోర్స్ తోటి వచ్చినా గానీ
ఇప్పుడు మీకు వచ్చిందమ్మా, నా పిల్లల్ని నేను ఎక్కించుకొని స్కూల్కి తీసుకెళ్తా అనే కాన్ఫిడెన్స్ వచ్చిందా మీకు?
ఆ! వచ్చింది సార్. వచ్చింది 100%.
ఓకే,
మా మెయిన్ గోల్ కూడా అదే అండి, పిల్లల్ని స్కూల్కి
ఆ!
రైట్ మేడం, చాలా నీడ్ అండి.
తీసుకెళ్ళాలా, స్కూల్ నుండి తీసుకురావాలి.
నేనేంటంటే నేను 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 అదే సజెషన్ చేస్తాను.
ఎవ్రీ వుమెన్‌కి చాలా అవసరం అండి.
మేము చెప్తే బిజినెస్ అవుతుంది, మీరు చెప్తే జెన్యున్ అవుతుంది.
లేదు లేదండి, లేదు లేదు, బిజినెస్
లేదు సార్. అసలు సైకిల్
కాబట్టి నేను
అనేది ఏం లేదు.
గూడా రాని వాళ్ళకి గూడా చాలా ఫ్రీగా అసలు కింద పడడం అలాంటివి ఏం లేకుండా మంచిగా నేర్చుకుంటున్నాము. సార్ వాళ్ళు గూడా లాజిక్ ప్రకారం ఎట్లా నేర్పాలి, ఏంది అనేది గూడా కొన్ని చెప్తున్నారు బానే వాళ్ళు.
రైట్ అండి. ఎందుకంటే మనము
మేమే కాదండి, ఇంకా అంటే చాలా ఏజ్డ్ వాళ్ళు 70 ఇయర్స్, 60 ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా వస్తున్నారంటే వాళ్ళకి అంటే సోషల్ మీడియాలో బాగా చాలా వైరల్ అయింది.
చాలా చాలా ఆ!
ప్లస్ చాలా మందికి అవసరానికి వస్తది అనే ఉద్దేశంతోటే
ఎవ్రీ వుమెన్‌కి అవసరం కదండీ బండి.
పెద్దవాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారమ్మా ఇక్కడ.
ఆ!
అవుతున్నారు,
100%
పెద్దవాళ్ళు కూడా.
పెద్దవాళ్ళు
అవుతున్నారు.
నేర్చుకున్నారు సార్ వాళ్ళు గూడా.
60 ఇయర్స్ వాళ్ళు కూడా వస్తున్నారు.
70 ప్లస్ ఆంటీస్ కూడా వచ్చారు.
అసలు వాళ్ళని జూసి గూడా మేమనుకున్నాం ఈడికొచ్చిన తర్వాత.
షాక్ అవుతున్నాం ఇంకా.
ఆంటీ షుగర్ పేషెంట్ అయినా కింద పడ్డా కూడా మా ఆంటీ వదలకుండా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చారు. మేము షాక్ అయ్యాం ఆంటీని చూసి.
ఓకే,
దెబ్బ తగిలినా కూడా షుగర్ పేషెంట్లకు తగ్గదు కదా, అయినా కానీ లేదు నేను నేర్చుకోవాలి వచ్చారు, నేర్చుకున్నారు.
సక్సెస్ నేర్చుకుందా అంటే? ఓకే,
వాళ్ళే నేర్చుకున్నంక మనం నేర్చుకోలేమా సార్ అసలు?
రైట్ మేడం, thank you అమ్మా.
Thank you.
Me drive చూద్దాం మరి, మీరు చెప్తున్నారు కదా మేము నేర్చుకున్నామని, మీ డ్రైవ్ చూద్దాము. వన్ బై వన్ మీరు వెళ్ళండి మేడం, జాగ్రత్తగా వెళ్ళండి. చూస్తున్నాం కదండి వాళ్ళ ఎక్స్పీరియన్స్, మనం వాళ్ళ మాటలలో విన్నాము. మీరు కూడా లిటరల్గా విజిట్ చేయండి, ఇక్కడ నేర్చుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూడండి. మీకు వచ్చేంత వరకు సపోర్ట్ చేసేది, ఓకేనా. సైకిల్ రాకపోయినా వచ్చేంత వరకు నేర్పిస్తాము, గ్యారంటీగా నేర్పిస్తాము. తప్పకుండా ఫాలో చేయడం, లైక్ చేయడం కూడా మర్చిపోకండి.